పేజ్ నెంబర్ నూట నలభై తొమ్మిది, రికార్డింగ్ నెంబర్ ముప్పై ఏడు. త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే దాంట్లో పన్నెండో అధ్యాయము మనం ఇప్పుడు చదువుకోబోతున్నాము. గండశైలోకావలోకనము అనే చాప్టరు కంటిన్యూయేషన్ అన్నమాట. మహాసేనుడు ఆశ్చర్యపడి రాజపుత్రులను అశ్వముతో నగరమునకు పంపి తంగణునకు ప్రణమిల్లి ఇట్లు ప్రార్థించెను. భగవానుడా, అశ్వముతో కూడా మా అన్న కుమారులు గండశైలము లోపల ఎట్లుండిరి? దయతో చెప్పుము. తంగణుడు ఇట్లు చెప్పెను. రాజా, నేను కూడా పూర్వము రాజుగా ఉండి భూమినంతటినీ చిరకాలము పరిపాలించి తిని. పిదప ఆ మహాదేవుని అనుగ్రహము చేత చితిరూపమైన త్రిపురా మహేశ్వరిని తెలుసుకొని రసహీనమైన ఈ లోక వ్యవహారమును విమర్శించి విరక్తుడనై రాజ్యమును కుమారులకు అప్పగించి భార్యతో కూడా ఈ వనమునకు వచ్చి తిని. ఇచ్చట నేను తపస్సు చేయుచుండగా పది కోట్ల సంవత్సరములు గడచెను. నన్ను సేవించుచు నా భార్య కూడా పరమసిద్ధిని పొందెను. విధివశమున ఒకనాడు ఆమె సమాధి ఎందే కామము చేత పీడితురాలయ్యెను. ఆమె సమాధిని వీడి గాఢ సమాధి ఎందున్న నన్ను చూచి కామవేగమును భరింపజాలక నాతో రమించుచున్నట్లే భావించెను. గాఢమైన భావన చేత ఆమె నాతో సంభోగమును పొంది గర్భము ధరించి ఈ కుమారుని కనెను. వీనిని నా యొడియందుంచి నన్ను సమాధి నుండి మేల్కొలిపి దేహమును పంచభూతములయందు లీనముగావించి పరమాత్మ తత్వమును పొందెను. పిదప నేను ఒడియందున్న వీనిని చూచి ఆమె పరమగతిని పొందినదని గ్రహించి వీనిని పెంచి తిని. వీడు ఒకసారి నేను పూర్వము రాజ్యపాలనము చేసి ఉంటినని విని తాను కూడా రాజ్యమును పాలింపవలయునని ప్రార్థించెను. తర్వాత వీడు నా వలన ఉపదేశమును పొంది ఉత్తమమైన యోగ సమృద్ధిని సాధించి భావనాయుగము వలన ఈ మహాశైలమునందు ఒక లోకమును నిర్మించి అందు సముద్ర పర్యంతమైన పృథివిని అందు సముద్ర పర్యంతమైన పృథివిని ప్రతిదినము పరిపాలించుచుండెను. ఆ లోకమునందే మీ గుర్రము రాజపుత్రులు బంధింపబడి తరువాత వదిలిపెట్టబడినారు. ఇది విని మహాసేనుడు ఆశ్చర్యమునొంది ఆ లోకమును చూడగోరెను.
అతనికి ఆ లోకమును చూపుమని కుమారునకు ఆదేశించి తంగణుడు మరల సమాధియందు ప్రవేశించెను. మునికుమారుడు అతనిని గైకొని గండశైలమునొద్దకు పోయి తానందు ప్రవేశించి మహాసేనుని రమ్మని పిలిచెను. మహాసేనుడు అందు ప్రవేశింపలేకపోయెను. అప్పుడు మునికుమారుడు వెలుపలికి వచ్చి ఇట్లనెను, యోగులు కాని వారు ఇందు ప్రవేశించుట అసాధ్యము. యోగశక్తి లేకున్నచో ఈ గండశైలము పెద్ద ప్రతిబంధకమగును. గడ్డి చేత కప్పబడి ఉన్న ఈ బిలమునందు నీ స్థూల శరీరమును వదిలి మనోమాత్ర శరీరుడవై నాతో కూడా ఇందు ప్రవేశింపుము. అది విని మహాసేనుడు, దేహము నుండి ఎట్లు వెడలగలను? బలవంతముగా శరీరమును ఎట్లయినను వీడినచో తప్పక నశింతును అని పలికెను. మునిపుత్రుడు మహాసేనుని చూచి నవ్వి, అయ్యో, నీకసలు యోగమే తెలియదే, సరే కానిము, కనులు మూసుకొనుము అని చెప్పి అతడు కనులు మూసుకొన్నంతనే వాని యందు ప్రవేశించి అర నిమిషములో వాని లింగ శరీరమును వెలుపలికి తెచ్చి వాని స్థూల శరీరమును బిలమునందు ఉంచెను. పిదప వాని లింగ శరీరముతో అతడు శైలమునందు ప్రవేశించెను. స్థూల శరీరము నుండి వెలికి వచ్చుటచే మహాసేనుడు లింగ శరీరమునందు నిద్ర పొందెను. మునిపుత్రుడు సంకల్పమాత్రమున ఒక స్థూల దేహమును సృష్టించి దాని యందు మహాసేనుని లింగ శరీరమును ప్రవేశపెట్టి మేల్కొలిపెను. మహాసేనుడు మేల్కొని పైకి క్రిందకి చూచెను. ఎటు చూచినను అతనికి ఆకాశమే అనంతముగా భయంకరముగా కనిపింపజొచ్చెను. తాను ఆకాశ మధ్యమున ఉన్నట్లు గ్రహించి మహాసేనుడు భయపడి, అయ్యా, నన్ను వదలకుము, నీవు వదిలినచో నేను ఎక్కడనో పడిపోయి నశింతును అని పలికెను. మునికుమారుడు నవ్వి, భయపడకుము, నిన్ను వదిలిపెట్టను. శైలములోని ఈ లోకమునంతను ధైర్యముతో అన్ని వైపులా తిరిగి చూడుము అని చెప్పెను. అప్పుడు మహాసేనుడు ధైర్యమునవలంబించి చూడజొచ్చెను. అతనికి క్రిందుగా దూరమునందు చీకటిచే ఆవరింపబడి నక్షత్రములతో కూడిన ఆకాశము కనిపించెను. అతడు అక్కడికి చేరి దానికి క్రిందుగానున్న విశాలమైన చంద్రమండలమును చూచెను. దాని యొద్దకు పోయినంతనే మహాసేనుడు చలిచేత గడ్డ కట్టుకొని పోవుచుండగా మునిపుత్రుడు అతనికి వేడి కలిగించి రక్షించెను. అక్కడ నుండి అతడు సూర్యమండలమును చేరి తాపమును పొందజొచ్చెను. ఋషిపుత్రుడు యోగబలము చేత వానికి చల్లదనము కలిగించెను. ఇట్లు మహాసేనుడు ఆ లోకమునంతను తన భూలోకమునకు ప్రతిబింబము వలె ఉన్నట్లు గ్రహించెను. పిదప బంగారు కొండ యొక్క శిఖరమున మునికుమారునితో కూడా కూర్చుండి అతడు చూపుచున్నదంతయు చూచెను. మునికుమారుడొసగిన దివ్య దృష్టితో మహాసేనుడు గుండ్రముగానున్న లోకాలోక పర్వతమును, దాని వెలుపల చీకటిని, దాని లోపల బంగారు భూమిని, సముద్రములను, సప్తద్వీపములను, నదులను, పర్వతములను, సర్వభువనములను, ఇంద్రుడు మొదలైన దై దేవోత్తములను, దైత్యులను, మనుష్యులను, రాక్షసులను, యక్షులను, కింపురుషులను మొదలుగా అనేకులను చూచెను. మునికుమారుడే సత్యలోకమున బ్రహ్మగా, వైకుంఠమున విష్ణువుగా, కైలాసమున శివుడుగా ఉండి సర్వలోకముల యొక్క సృష్టి మొదలైన వ్యవహారమును నిర్వహించుచూ భూలోకమునందు మరి ఒక రూపముతో సార్వభౌముడుగా పరిపాలించుచుండుటను మహాసేనుడు చూచెను. మునికుమారుని యొక్క అద్భుతమైన యోగశక్తి సమృద్ధిని చూచి అతడు మిగుల విస్మితుడయ్యెను. అప్పుడు మునికుమారుడు, రాజా, నీవు ఈ లోకమును చూచుచుండగా నూట ఇరువది కోట్ల సంవత్సరములు గడిచిపోయినవి. ఆ కాలము ఇక్కడ ఒక దినమైనది. మా తండ్రిగారున్న చోటికి వెలుపలకి పోవుదము రమ్ము అని పలికెను. పిమ్మట అతడు మహాసేనుని గైకొని మహాకాశములోనికి ఎగిరి పూర్వము లోపలికి వచ్చిన ప్రకారముననే గండశైలము నుండి వెలుపలికి వచ్చెను. ఇది జ్ఞానఖండమునందు గండశైల లోకమును చూచుట అన్న ద్వాదశాధ్యాయము సంపూర్ణము. అలాగే మన రికార్డింగ్ నెంబరు ప ముప్పై ఏడు కూడా అయిపోయింది.